హాయ్ ఫ్రెండ్స్, పదహారు వేల మూడు వందల నలభై ఏడు DSC ఎగ్జామ్స్కి షెడ్యూల్. ఇక్కడ దయచేసి ప్రతి ఒక్కరూ చదువుతున్నటువంటి, ప్రాక్టీస్ చేస్తున్నటువంటి DSC అభ్యర్థులు అంటే దాదాపుగా మూడు లక్షల యాభై మూడు వేల మంది ఉన్నారు కదా. మీరు ఆ వీడియో చూడాలి, లేదు సోషల్ మీడియాలో వచ్చే వార్తలు నమ్మాలి అన్నది ఫస్ట్ మీ మైండ్లో నుంచి తీసేయండి, ఓకేనా? సో మైండ్లోంచి తీసేసి జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా మీరు చదవాలి అనుకుంటున్నటువంటి, ప్రాక్టీస్ చేయాలి అనుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా మీరు ప్రాక్టీస్ చేయండి. నేను అందుకనే కింద మీకు ఒకవేళ సార్ మేము ప్రాక్టీస్లు చేసుకుంటాం, మాకు ఆ టెస్టులు కావాలి, గ్రాండ్ టెస్టులు కావాలి, మోడల్ పేపర్స్ కావాలి అంటే కనుక అటు ఇటు ఎస్జిటి వాళ్ళైనా కానీ, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైనా కానీ, హిందీ వాళ్ళైనా నేను చక్కగా అద్భుతమైనటువంటి మీకు మోడల్ పేపర్స్ అయితే కనుక ఇవ్వటం జరుగుతుంది. సో అది కూడా చూడండి, ఈరోజు ఈరోజు మీరు రేపు తీసుకుంటేనండి, ఆ తర్వాత మీరు అడిగినా కానీ ఉపయోగం ఏమి ఉండదు. దయచేసి లేదు గ్రూపులో ఇంకా మేము వీటితో పాటుగానే మాకు ప్రాక్టీస్ కావాలి సార్ మీ గ్రూపులో అని అనుకుంటే కనుక ఫర్దర్గా అడిగితే నేను చెప్తాను. లేదు మోడల్ పేపర్స్ అయితే కనుక అది కొనండి, తొంభై తొమ్మిది రూపాయలని పెట్టున్నాను. సో ఇక్కడ చాలా విషయాలు అయితే కనుక మనకు వస్తున్నాయి కదా, ఏంటి స్పష్టత అయితే కనుక రావట్లేదు. కొన్ని సోషల్ మీడియాలో రకరకాల వార్తలు అయితే కనుక వైరల్ అయిపోతున్నాయి. అసలు అవన్నీ నిజమేనా కాదా ఏంటి? నేను దీనికి సంబంధించి కూడా చెప్పాను, అయ్యా అది ఫేకు, గవర్నమెంట్ ఇప్పటి వరకు కూడా అసలు ఎగ్జామ్ షెడ్యూల్ ఇవ్వలేదు కదా. సో మీరు గుర్తుపెట్టుకోండి, ఈరోజు సోమవారం సోమవారం సాయంత్రం వరకు కూడా అంటే దాదాపుగా ఏడు గంటల వరకు కూడా సోమవారం ఏడు గంటల వరకు మనకి ఎలాంటి స్పష్టత కానీ ఏది చెప్పలా. కానీ నేను మీకైతే కనుక ఒకవేళ ఒకవేళ మీకు ఒక విషయం అయితే కనుక చెప్తున్నా, తెలియాలి మాకు అవన్నీ కూడా నిజమే నమ్మాలి అనుకుంటే మీరు మీ ఇంజనీరింగ్ అంటే కొన్ని కాలేజీల్లో ఇక్కడ టీసీఎస్ ఒక వీడియో కూడా ఒకటి వచ్చింది, మేము టీసీఎస్ ల్యాబ్స్ అయ్యాన వాళ్ళకి మేము అడిగితే మాకు ఇరవై రోజులు ముందే వస్తుంది, కానీ ఇప్పటి వరకు కూడా ఏ విధమైనటువంటిది ఈ DSC పర్పస్ అయితే కనుక మాకు రాలేదు మరి అని వా వాళ్ళు చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. అది అది వాస్తవమా అవాస్తవమా అన్నది అది మీరు తెలుసుకోండి, అర్థమైందా? సో వారు చెప్పింది అంతేగాని వాళ్ళు చేశారు కదా అని వాళ్ళని వీళ్ళని మనం తప్పు పట్టేటువంటి పరిస్థితి కాదు. సో ఇప్పటి వరకు కూడా కొన్ని జిల్లాల్లోనేమో ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. వాస్తవంగా ఇంజనీరింగ్ కాలేజీలు మన రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి, మన రాష్ట్రంలో కంప్యూటర్ కెపాసిటీ ఎంత, ఇదంతా కూడా గతంలో అంటే రెండు వేల ఇరవై నాలుగులో మీకు గుర్తుందో లేదో నాకు తెలియదు కానీ రెండు వేల ఇరవై నాలుగులో హైకోర్టులో పిటిషన్ వేసినప్పుడు మొత్తం ఎంత కెపాసిటీ ఉంది అని అంటే కనుక నలభై తొమ్మిది వేల మంది సామర్థ్యం, అంటే ఫర్ డే ఒక రోజుకి వచ్చేప్పటికి నలభై తొమ్మిది వేల మంది. ఇది ఇది కావాలనుకుంటే మీరు హైకోర్టులో రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏప్రిల్లో ఇచ్చినటువంటి అక్కడ అఫిడవిట్లు దాఖలు చేసినటువంటి పరిస్థితి. దయచేసి అభ్యర్థులు మీరు వాస్తవాలు మీరు తెలుసుకోండి అనే విషయాలు.
అలాగే ఇక్కడ సార్ RRB షెడ్యూల్ ఉంది కదా అంటే టీసీఎస్ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, ఇప్పుడే కాదు RRB వాళ్ళైతే కనుక ఎప్పుడో బుక్ చేసుకున్నారు. ఇంకో టెస్ట్ ఏంటంటే మీకు ఆగస్టులో గ్రూప్ టూ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, సుమారుగా రెండు కోట్లకు పైగా ఉన్నారండి వాళ్ళు. ఆగస్టు సెప్టెంబర్ వరకు జరుగుద్ది ఎగ్జామ్స్, ఆగస్టు సెప్టెంబర్ వరకు గ్రూప్ టూ వాళ్ళకి జరుగుద్ది. సో అది ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా మన రాష్ట్రంలో వచ్చి రాసేటువంటి పరిస్థితి ఉంటుంది. సో అది అది కనబడుతుంది. మరి ఇక్కడ టీసీఎస్ వాళ్ళు ఏం చెప్తున్నారు, DSCకి సంబంధించి వీళ్ళేమో మంత్రాలు జరుగుతాయి అన్నాయి అన్నారు, ఇది జరుగుతుంది. మరి కనీసం ఒక్కసారైనా అభ్యర్థులు దృష్టిలో పెట్టుకుని మన విద్యాశాఖ నుంచి కనీసం ఒక్కసారైనా కానీ లేదు మేము ఇచ్చేస్తున్నాం, ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు షెడ్యూల్స్ విడుదల చేస్తాము, కానీ వస్తున్నటువంటి వార్తలన్నీ కూడా అవి నిజం కాదు, అబద్ధం. సో అది ఏదైనా సరే చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి ఎందుకు చెప్పట్లేదు? పెడుతుంటేనేమో ఈరోజు అంటున్నారు, రేపు అంటున్నారు. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కూడా వాళ్ళు ఏమంటున్నారు, అది మా చేతిలో లేదు, ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ వాళ్ళు ఏంటంటే ఇదంతా కూడా మా చేతిలో లేదు, ఆల్రెడీ మేము చెప్పాము, అది రేపు రావచ్చు, ఎల్లుండి రావచ్చు, అవతల ఎల్లుండి రావచ్చు, ఎప్పుడు వస్తుందో తెలియదు అని వాళ్ళు చెబుతూ ఉన్నారు. మిత్రులారా, దయచేసి ఇక్కడ వస్తున్నటువంటి ఎవరికి కూడా స్పష్టత లేదు. అలాగే ఇంకొక షాక్ న్యూస్ ఏంటంటే ఆదివాసీలకి పిలిపించారండి. ఇది మీకు తెలుసో లేదో నాకు తెలియదు. చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఆదివాసీలందరికీ వీళ్ళు రోడ్డు మీదకి ఎక్కి ధర్నాలు చేస్తున్నారు, మేము జీవో నెంబర్ త్రీని పునరుద్ధరణ చేస్తాం, వంద శాతం పోస్టులు మీకే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు ఇందులో ఉన్న అంటే ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు కేటాయించారు కదా, ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు జీవో నెంబర్ త్రీని పునరుద్ధరించి మాకు వెంటనే ఇక్కడ స్పెషల్ DSC అంటే మాకు ప్రత్యేకమైనటువంటి మా DSC పోస్టులు మా మాకు ఇచ్చేయండి అని చెప్పారు. సో దీనికి చర్చలు మంత్రాలు అయితే కనుక జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో CBN గారు మాట ఇచ్చారు, పోస్టులు తగ్గుతాయా? అయితే పోస్టులు తగ్గుతాయంటే మరి ఇక్కడ స్పెషల్ DSC ఇవ్వాలంటే మా పోస్టులు మాకు ఇవ్వాలంటే దీంట్లో నుంచి ఇవ్వాలి. ఒకసారి మీరు ఆలోచించుకోండి నేను చెప్పింది అదేనా. సో దయచేసి ఇదేదో నేను కావాలని చెప్పేది ఏమీ కాదు. సో సాక్షాత్తు కూడా ఆదివాసీలకి పిలిపించారా లేదా అన్నది కూడా మీకు ఈనాడు పేపర్లోను జ్యోతి పేపర్లో కూడా ఒకసారి అలాగే ఇచ్చినటువంటి వాళ్ళకి పిలిపించినటువంటి వాళ్ళ నాయకులతో కూడా మీరు పోరాట సమితి వాళ్ళు ఉన్నారు కదా, సో పోరాట సమితి వాళ్ళని కూడా మీరు అడిగితే కనుక చాలా స్పష్టంగా వాళ్ళు వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మిగిలినటువంటి ఇక్కడ దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచించండి, ఏదో ఫేక్ రకరకాలుగా ఫేక్ వార్తలన్నీ కూడా వస్తున్నాయి. ఆయన ఎవరో గవర్నమెంట్ ఉపాధ్యాయుడు అంట, గవర్నమెంట్ ఉపాధ్యాయుడు అండి, ఇదిగో డేట్లు ఫిక్స్ అయిపోయినాయి, అదిగో డేట్లు ఫిక్స్ అయిపోయినాయి, ఈరోజు మా ఆఫర్ తీసుకోండి డేట్లు. అసలు విద్యాశాఖ ఏమో మేము ఇంకా ఇవ్వలేదు, అవన్నీ కూడా ఫేక్ అని వాళ్ళు చెబుతున్నారు. అంటే ఒకవేళ మీకు ఆ డేట్లు ఈ ఎగ్జామ్ డేట్లు వీళ్ళు పెట్టారేమో, ఒకవేళ వీళ్ళ ఇన్స్టిట్యూట్లో కానీ వీళ్ళ ఆన్లైన్ టెస్ట్లో కానీ వీళ్ళ దాంట్లో ఏమైనా జరుగుతున్నాయేమో డైరెక్ట్గా మరి ఇక్కడ మీరు రాసేసి వాళ్ళ దగ్గర పోస్టింగ్లు అవి తీసుకోండి, తప్పేం కాదు. అదేవిధంగా సో మిత్రులారా, ఇక్కడేమో విద్యాశాఖ మేము ఇంకా విడుదల చేయలేదు, అది ఫేక్ అని చెబుతుంది. సో వచ్చి ప్రతిదీ నమ్మకండి, మీకు ఏమన్నా ఉంటే వెబ్సైట్లో పెడతారని మేము స్పష్టంగా చెబుతున్నాం, అది మీ మంచి కోసం. సో విద్యాశాఖ ఏమో మంతనాలు, వాళ్ళేమో వాళ్ళ బాధ ఇక్కడ టీసీఎస్తోను రెండోది అసలు డేట్లు ఎవరికి ఇవ్వాలి, ఐచ్ఛికం ఎవరికి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నానండి, DSC అభ్యర్థిని, నేను స్కూల్ అసిస్టెంట్ సో లేదంటే ఎస్జిటినో మీరు అనుకోండి, తప్పేం కాదు. సో నాకును వీళ్ళకి కూడా ఒకసారి వచ్చింది. ఇప్పుడు ఇది RRB పరీక్ష వచ్చింది. RRB పరీక్ష వస్తే ఈ RRB పరీక్షకి నాకు ఐచ్ఛికం ఇచ్చారు. ఎస్, RRB పరీక్షనే ముందు రాసేస్తాను, DSC పరీక్ష అనేది నాకు లాస్ట్లో పెట్టండి అన్నాం. లాస్ట్లో పెట్టండి అంటే తీరా చూస్తే కనుక వీళ్ళకి జరిగిన అన్ని పేపర్లు బాగానే వచ్చినాయి, వీళ్ళందరికీ కూడా బాగా వచ్చినాయి, నాకు మాత్రం చాలా హార్డ్గా వచ్చింది. పరిస్థితి ఎలా ఉంటుందంటే వాళ్ళందరికీ ఏమో చాలా ఈజీ వచ్చింది, నాకు మాత్రం హార్డ్గా వచ్చింది. సో దీంతో ఒక రకమైనటువంటి డౌటు. సో అభ్యర్థులు కూడా కొంత కోరుకునేది ఏంటి, ఒకే జిల్లాకి ఒకే పేపర్ పెట్టంటే కొద్దిగా పోస్ట్పోన్ చేయండి, మాకు ఒక ముప్పై నుంచి మినిమం అట్లీస్ట్ ఒక ముప్పై రోజులు ఈ జూను వదిలేయండి. ఈ జూన్ వదిలేసి పోనీ జూలైలో అయినా సరే మాకు పెట్టండి, ఎందుకంటే జూన్లో మేము ఆ పరీక్షలైనా కొంతమంది అయినా మేము రాసుకుంటామని వాళ్ళు ప్రభుత్వం కోరుతూ ఉన్నారు. ఒకవేళ ఇలా అభ్యర్థిని స్వీకరించి వాళ్ళ అదేదైనా చేస్తున్నారా, ఇదైనా చెప్పట్లేదు. ఫస్ట్ వస్తుంది ఏంటంటే ఈ విషయాలు కూడా చెప్పలేనటువంటి పరిస్థితి అయితే కనుక నెలకొని ఉంది. దయచేసి మిత్రులారా, సో మరి RRB కి DSC వీళ్ళకి ఐచ్ఛికం అని చెప్పారు, నేను చెప్పలే, అది కూడా వాళ్ళు చెప్పారు, గ్రీవెన్స్ నుంచే వచ్చింది. సో ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి, చదవండి, ప్రతి ఒక్కరూ మీరు చదవండి. అలాగే ఇక్కడ టెట్ వాళ్ళు కేసేశారు, వాళ్ళు ఒకటి కాదండి, సో పలు సమస్యలతో ఉన్నారు. ఆ సమస్యలు కలిగినటువంటి మిమ్మల్ని ఏం చెప్పట్లేదు కదా, సమస్య ఎవరికి ఉంది, వాళ్ళకు ఉంది. సమస్య మూడు లక్షల యాభై మూడు వేల మందికి లేదు, వాళ్ళు మేము ఎప్పుడు పెట్టినా రాసేస్తూ ఉంటున్నారు, సమస్య లేదు. సమస్య ఎవరికి ఉంది, టెట్ వాళ్ళకి వయోపరిమితి ఉంది కాబట్టి వయోపరిమితి వాళ్ళు సపరేట్గా కేసు వేస్తున్నారు, టెట్ వాళ్ళు కూడా సపరేట్గా కేసులు వేస్తున్నారు. ఇంకెంతమంది వేస్తున్నారు అనేది అది మనకు తెలియదండి.